ఇద్దరు బాబులు. పెద్ద బాబుకి చిన్నప్పటి నుంచి జలుబు విపరీతంగా ఉండేది. సంవత్సరం దాకా ఏం తెలియదు, కానీ సంవత్సరం తర్వాత బాబు ఏం తినటం లేదు, నైట్లో కూడా నిద్రపోడు, ఎక్కువ నోటితోనే గాలి పీలుస్తూ ఉంటాడు. ఎన్నో హాస్పిటల్ తిరిగాను, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. చాలా మందులు వాడాను, ఏది వాడినప్పటికీ నైట్లో బాబు నిద్రపోడు, సక్రమంగా అన్నం తినడు, ప్రతి ఒక్కదానికి సమస్యగా ఉండేది. ప్రతి నైట్ ఇద్దరికి నిద్ర లేదు ఇంట్లో. అలాంటప్పుడు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ టెస్ట్ చేసినప్పుడు అక్కడ వాళ్ళు ఆపరేషన్ చేయాలి, బాబుకి ముక్కులో కండ పెరిగిపోయిందని చెప్పారు. తర్వాత ఆపరేషన్ చేసినప్పటికీ అది పెరుగుతుందమ్మా అని చెప్పారు, గ్యారంటీ ఇవ్వలేమని చెప్పారు. బాబు చాలా వేదన పడ్డాడు. సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం నుంచి దాదాపు ఒక రెండు సంవత్సరాల దాకా బాబు బాధపడ్డాడు. తర్వాత నేను చర్చికి తీసుకొచ్చాను. ఆ అద్భుత నిలయానికి వచ్చిన తర్వాత పాస్టర్ గారు ప్రార్థన చేయించారు, ఏమీ కాదమ్మా ఆపరేషన్ అవసరం అని చెప్పారు. అప్పుడు నేను దేవుడి మీద నమ్మకం ఉంచి ప్రభువా మీరే సహాయం చేయమని వేడుకున్నాను. బాబుకి ప్రార్థన చేయించి ప్రేరాలు తీసుకెళ్ళి ఏ మెడిసిన్స్ వాడలేదు, ప్రేరాలు మాత్రం తీసుకెళ్ళి రెండు ముక్కలు ఒక డ్రాప్ వేసేదాన్ని. అది ఒక నెల ఒక నెల రోజులు వాడిన తర్వాత బాబు పరిపూర్ణ స్వస్థత కలిగింది. ఇంతవరకు బాబుకి జలుబు అనేది రాకుండా మంచి ఆరోగ్యంగా బాబు నిద్రపోతున్నాడు, నోటితో గాలి పీల్చుకుంటా ముక్కుతోనే గాలి పీలుస్తున్నాడు. నా బిడ్డకు స్వస్థత కలుగజేసినందుకు దేవుడికి స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆది దేవునికి స్తోత్రములు. పాస్టర్ గారికి పాస్టమ్ గారికి నా వందనాలు. మీ అందరికీ నా వందనాలు. మాకు పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుంది, కానీ పిల్లలు లేరు. తిరుపతిలో చాలా హాస్పిటల్కి వెళ్ళాము. నాలుగు లక్షల దాకా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, కానీ మాకు ఫలితం దొరకలేదు. పోయిన సంవత్సరం ఏప్రిల్ నెలలో నేను నా భర్త కలిసి హాస్పిటల్కి వెళ్ళాము. స్కానింగ్ తీసి చూస్తే, అమ్మ నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, నీకు గర్భసంచి ఒక పక్కకు ఉందనేసి, పిల్లలు పుట్టరనేసి ఖచ్చితంగా వాళ్ళు చెప్పేశారు. తర్వాత పాస్టర్ గారికి వచ్చి ప్రార్థన చేశాను. పాస్టర్ గారు సేవకులందరూ మమ్మల్ని ఆదరించారు. మేము చాలా రోజులుగా హోలీ మెస్సా మిషన్కి వస్తున్నాము. వారు పోయిన సంవత్సరము ఏప్రిల్ నెలలో మాకైతే పిల్లలు పుట్టరని చెప్పారు, కానీ మే నెల లాస్ట్లో పరిశుద్ధాత్మ పండుగలు మూడు రోజులు జరిగాయి. మేము మా కుటుంబం అంతా కలిసి పరిశుద్ధాత్మ పండుగలో మూడు రోజులు పాల్గొన్నాము. నేను మొక్కుబడి చేస్తాను, ప్రభా నేను నీ సేవ చేస్తాను, నాకు పిల్లలైతే పుట్టరని డాక్టర్లు చెప్పారు, కానీ నువ్వు నాకు గర్భఫలం ఇస్తే ఇచ్చిన గర్భఫలంగా నీ సేవకు సమర్పిస్తానని మొక్కుబడి చేసుకున్నాను. మొక్కుబడి చేసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ పనులు ప్రవచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, గర్భఫలం ఇస్తానని. నేను ఆ ప్రవచనాన్ని నమ్మాను. నా కోసము పాస్టర్ బీజయరత్నం గారు సేవకులందరూ కలిసి ప్రార్థన చేశారు. డాక్టర్లు అయితే ఏప్రిల్ నెలలో పిల్లలు పుట్టరని చెప్పారు, కానీ నాకు జూన్ కల్లా పాస్టర్ గారి ప్రార్థన వల్ల, సేవకులందరి ప్రార్థన వల్ల దేవుడు నాకు గర్భఫలం ఇచ్చాడు. ఇప్పుడు దేవుడు చక్కని కుమారుని అనుగ్రహించాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగా.
అందరికీ నా వందనాలు. ఇక్కడ పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి నా వందనాలు. నాకు ముందు చేతి నిండా గుల్లలు వచ్చినాయి. ఆ గుల్లలు వచ్చిన తర్వాత పాస్టర్ గారి దగ్గర ప్రార్థన చేయించుకోగానే బీజరత్నం పాస్టర్ దగ్గర నాకు ఆ గుల్లలు తగ్గిపోయినాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో దేవుడు నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మంచి ఉత్తీర్ణత, మంచి మార్కులు ఇచ్చిన దానికి దేవునికి నా వందనాలు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
అందరికీ వందనాలు. పాస్టర్ అంకుల్, పాస్టర్ ఆంటీకి వందనాలు. నేను ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ స్కూల్లో చదువుతున్నాను.
నేను ఏప్రిల్లో అండమాన్ సెలెక్ట్ అయినాను. బట్ because నేను స్టడీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయలే చేయలేకపోయినాను చేయలేకపోయినాను మళ్ళీ వచ్చి నేను దేవుణ్ణి చాలా వేడుకున్నాను, ఎలాగైనా నేను పాస్ అవ్వాలని. ప్రీ ఫైనల్ మొత్తం నేను అన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్. ప్రీ ఫైనల్ హండ్రెడ్కి నా నైన్టీన్ మార్క్స్, ప్రతి ఒక్క సబ్జెక్ట్లో నైన్టీన్ సెవెంటీన్ మార్క్స్. ఇంకా నేను దేవుణ్ణి చాలా ప్రార్థించాను, నేను నేను పాస్ అవ్వాలని గట్టిగా ప్రార్థించాను. దేవుడు కూడా నాకు బీ గ్రేడ్ ద్వారా ప్రతి ఒక్క సబ్జెక్ట్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇచ్చాడు. నేను బీ గ్రేడ్లో పాస్ అయినాను. ఇంటర్ నాకు మంచి మార్కులు దేవుడు ఇచ్చాడు, నా కోరిక నెరవేర్చాడు. I can't believe this. నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను, బీ గ్రేడ్స్ మార్క్స్ వచ్చాయి నాకంటే. చాలా సంతోషంగా ఉంది. నేను గొప్ప సాక్షి నిలబడి నాకు చాలా సహాయం చేశాడు. అన్ని ప్రీ ఫైనల్ అయితే అన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ నేను. హండ్రెడ్కి six six nineteen eighteen marks, because sixty seventy marks వచ్చాయి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
వందనాలు, స్తోత్రాలు. పాస్టర్ అయ్యకు పాస్టర్ అమ్మకు వందనాలు. మీకు అందరికీ మా వందనాలు. నాకు కాలు బాత్రూంలో నుంచి కూర్చొని లేచినప్పటికీ కాలు మడిగిపోయినింది. కానీ అప్పుడు నేను నడవలేకుండా పోయినాను. దేవా స్తోత్రం నాయనా, ఏసు రక్తం పూసుకుంటే దేవుడు స్వస్థిస్తాడు అని అనుకున్నాను. అప్పుడు నేను ఏసు రక్తము పూసుకోకముందే నేను అనుకున్న వెంటనే నాకు కాలు నొప్పిలో నుంచి దేవుడు విడుదలిచ్చినాడు. అదేవిధంగా నాకు కడుపు నొప్పి, కడుపు పైన కొంచెం నొప్పి వస్తా ఉన్నింది. ఎట్టా ఇంత నొప్పి వస్తే నేను భరించుకోలేను అనేసి అనుకున్నాను. కానీ మళ్ళా దేవుడు నాకు ఆ కడుపు మీద ఉన్న నొప్పితో కూడా నాకు దేవుడు విడుదలిచ్చి ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుడికి వందనాలు. నా పేరు శిరీష. నేను కొర్లగుంట నుండి వచ్చాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు రోజు పాస్టర్ గారి దగ్గర ప్రేయర్ చేసుకుంటున్నాను. ప్రేయర్ పెన్ తీసుకొని ఎగ్జామ్ రాశాను. నేను ఇంటర్ మంచి మార్కులతో పాస్ అయ్యాను, ఆరు వందల డెబ్బై ఐదుతో.
వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి నా వందనాలు. మా నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఫా చర్చికి వచ్చి పాస్టర్ దగ్గర ప్రార్థన చేసుకొని ప్రేయర్ పెన్ తీసుకున్నాము. దేవ్ దేవుడి దయ వల్ల ప్రతి ప్రతి ఎగ్జామ్కి నేను ప్రార్థన చేసుకొని మళ్ళీ ఎగ్జామ్ రాసినప్పుడు కానీ ప్రా ప్రేయర్ చేసుకున్నాను. దేవుడు నన్ను ఎనిమిది వందల రెండు తొమ్మిది మార్కులు తెచ్చుకొని పాస్ చేయించాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక.
ఇక రెండు రెండో సంవత్సరం అబ్బాయికి, కానీ నడవలేదు. పేరు ఆయిల్ పూసాను, పాస్టర్ ప్రార్థన చేసింది, ఇప్పుడు నడుస్తుండు. ఈ చిన్న సాక్షి దేవుడు దీవించిన గాక.
గారికి పాస్టమ్మ గారికి వందనాలు. ఇక్కడ కూడిన సంఘ బిడ్డలకి వందనాలు. నా పేరు రూతమ్మ, దామినేడు మాది. మా పెద్ద అబ్బాయి గురించి నేను ప్రార్థన చే ప్రార్థనలో పాస్టర్ గారు ప్రార్థన చేశారు. మస్కట్కి వెళ్ళేదానికి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన వెంటనే మస్కట్కి వెళ్ళేదానికి వీసా వచ్చింది. అబ్బాయికి వెంటనే వెళ్ళిన తర్వాత మళ్ళీ పని లేదని మళ్ళీ పాస్టర్ గారి దగ్గర ప్రార్థన చేయించాను. చేయించిన వెంటనే ఆ అబ్బాయికి మా పని పనికి దొరికి పనిలో కూడా పెట్టుకునే దానికి సహాయం చేశాడు దేవుడు. అలాగే మళ్ళా ఆ అబ్బాయికి ఇదిగో ఆ పనిలో మరి పెట్టుకునే దానికి కృప దేవుడు చూపాడు. ఆ బిడ్డకి మళ్ళా తండ్రి సహాయం చేసేటట్టు ప్రార్థన చే పాస్టర్ గారు చేసినప్పుడు అంతా కూడా దేవుడు మాకు ఎన్నో మేలులు చేశాడు. గృహ కొడుకులో ప్రార్థనలో పెట్టినప్పుడు దేవుడు సహాయం చేశాడు.
అబ్బాయికి ఎన్నో మేలులు దయచేశాడు. ప్రార్థనే నా దేవుడు ఆ బిడ్డకి సహాయం చేశాడు, అనేకమైన మేలులు చేశాడు. మెస్సులో పని దొరికేటట్టుకు సహాయం చేశాడు దేవుడు. ఇస్తున్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమె.
వందనాలు పాస్టర్కి పాస్టర్కి వందనాలు. నాది ఊరు కాదు, ఖమ్మం నుంచి మా చెల్ల మా చెల్లె ఫోన్ చేస్తే ఇక్కడ పాస్టర్ అయ్య ఫోన్ చేస్తే నీకు నాకు ఐదు సంవత్సరాల పిల్లలు లేక ఐదు సంవత్సరాల పిల్లలు లేక నాకు అయితే ఇక్కడికి వచ్చి ఖమ్మం నుంచి వచ్చాను. ఖమ్మం నుంచి వచ్చి ఇక్కడ ఆ పాస్టర్తో ప్రార్థన చేయించుకొని వెళ్తాక వెళ్ళినాక నాకు ఆరోగ్యం జరిగింది. నేను గర్భం వల్లింది, మంచి కుమారుని ఇచ్చారు. దేవుని చిన్న సాక్ష్యం దీవించిన గాక. అలా.
వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన వాళ్ళందరికీ వందనాలు. మేము రెండు నెలలుగా నుంచి చాలా ఇబ్బందిగా బాధ బాధపడుతున్నాము. పాస్టర్ గారు చెప్పి ప్రార్థన చేయించుకుంటే పాస్టర్ గారు చెప్పి ప్రార్థన చేయించుకుంటే పాస్టర్ గారు మీ శ్రమల వల్ల కాలం మీకు సుఖం ఉందమ్మా, మీరేం బాధపడొద్దని చెప్పారు. అయినా కూడా ఒకటి తర్వాత ఒకటి ఇబ్బందులు చాలా ఎదురయ్యాయి. ఆయన చాలా ఏడ్చాము ఇంట్లో కలిసి. పాస్టర్ గారు చెప్తే పాస్టర్ గారు మీరేం బాధపడొద్దండి అమ్మా, మీకు దేవుడు మీకు సహాయం చేస్తాడని చెప్పాడు. సరే మేము ఆటో కొనాలనేసి ఉద్దేశం మాకు లేనే లేదు. సరే పాస్టర్ గారు ఇట్లా మేము ఇబ్బంది పడుతున్నాం పాస్టర్ గారు అని చెప్పే కొందికి దేవుడు సహాయం చేస్తాడమ్మా అని చెప్పాడు. సరే అనుకోకుండా మేము వేరే వాళ్ళు మాకు పిలిచి మాకు డబ్బు ఇచ్చారు, ఆటో కొనుక్కోండి, మాకు ఆటో త్వర త్వర తీరిపోయే మాకు వారం వారం డబ్బు కట్టండి అని చెప్పారు. వెంటనే మేము ఆటో కొనుక్కొని ఆటో ఆటో కొనుక్కున్నాము. పాస్టర్ గారు చెప్తే మీకు దేవుడు సహాయం చేస్తాడమ్మా నేను చెప్పాను కదా అని చెప్పారు. ఈ చిన్న శాసనం దేవుని దీవించింది కాక.
దేవుడికి నా వందనాలు. పాస్టమ్మ పాస్టర్ గారికి నా వందనాలు. నాకు ఒక సంవత్సరంగా నడుము నొప్పి ఉండేది. మా ఇంటి పక్కన ఒక సంగీత అనే సిస్టర్ నాకు పరిచయం అయినారు. ఆ పరిచయం ద్వారా మరి చర్చికి వస్తే నీకు నడుము నొప్పి తగ్గుతుందని చెప్పింది. అందుకని నేను చర్చికి వచ్చాను. వచ్చిన తర్వాత పాస్టరు ప్రార్థన చేసిన తర్వాత మూడు వారాల్లోనే నాకు నడుము నొప్పి తగ్గింది.
గారికి పాస్టర్ గారికి నా వందనాలు. నేను నా పేరు ప్రభుతేజ. నేను ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో మంచి మార్కులతో పాస్ అయ్యాను. పాస్టర్ గారు వాళ్ళందరూ ప్రార్థన చేసిన ద్వారా నాకు మూడు వందల అరవై మార్కులతో నేను ఏ గ్రేడ్తో పాస్ అయ్యాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించు.
దేవుడికి నా వందనాలు. పాస్టమ్మకి పాస్టర్ పాస్టర్కి నా వందనాలు. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఫైవ్ హండ్రెడ్కి గాను four sixty one, college second వచ్చాను. ఈ సినీ సాక్ష్యం దేవుడు దీవించుగాక.